ఏపీ రాజకీయాల్లో రెండో అతిపెద్ద పార్టీగా అవతరించిన జనసేన రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ కోసం, ఎలక్షన్ ఫలితాల కోసం ఎదురు చూసిన దేశ ప్రజలకు షాక్కు గురయ్యే ఫలితాలు వచ్చాయి. నిజానికి దేశం మొత్తం ఒక ఎత్తు అయితే ఆంధ్ర రాష్ట్రం మాత్రం మరో ఎత్తు. ఆంధ్రాలో వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ కొడతామని జగన్మోహన్ రెడ్డి స్పష్టం చేశారు. అయితే జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్లే ముందర why not one seventy five, దేశం మొత్తం నివ్వెరపోయే ఫలితాలను మనం చూడబోతున్నామని చెప్పుకొచ్చారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అయితే జగన్మోహన్ రెడ్డి తల కిందులయ్యే ఫలితాలను చూడాల్సి వచ్చింది. నిజంగా దేశం మొత్తం సంభ్రమాశ్చర్యాలకు గురైంది. ఓ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన ఓ పార్టీ తదనంతర కాలంలో జరిగిన ఎలక్షన్స్లో కేవలం సింగిల్ డిజిట్కి పడిపోవడం అనేది దేశ చరిత్రలో ఎక్కడా జరగని విషయం. అయితే మరోవైపు జనసేన కూటమిలో కీలక పాత్ర పోషించిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మాత్రం వన్ సైడెడ్గా ఇరవై ఒక్క స్థానాలకు ఇరవై ఒక్క స్థానాలు కైవసం చేసుకోగలిగారు. అంతేకాకుండా ఏపీలో అతి పెద్ద రెండో పార్టీగా జనసేన అవతరించింది. ఏపీలో జరుగుతున్న అసెంబ్లీ ఎన్నికల ఫలితాల కౌంటింగ్లో జనసేన ప్రభంజనం స్పష్టంగా కలిసొస్తూ కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాల్లో గెలుపొందడమే కాకుండా తెలుగుదేశం పార్టీ ఎన్నడూ చూడని విధంగా నూట నలభై నాలుగు నూట ముప్పై మూడు స్థానాలకు పైగా గెలుచుకునే అవకాశం తెలుగుదేశం పార్టీకి, అదేవిధంగా బీజేపీ పార్టీ ఏడు స్థానాలు కైవసం చేసుకోవడంలో పవన్ కళ్యాణ్ కీలక పాత్ర పోషించారు. రెండు లోక్సభ స్థానాల్లో కూడా గెలుపు బాటలో జనసేన పయనించింది. ఇద్దరు ఎంపీ అభ్యర్థులను కూడా జనసేనాని గెలిపించుకోగలిగారు. దీంతో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో జనసేన దూకుడు ప్రదర్శిస్తుంది. ఈ క్రమంలో జనసేనకు గ్లాసు గ్లాసు గుర్తు ఇక నుంచి శాశ్వతం కానుంది. కాగా ఇరవై ఒక్క స్థానాల్లో ఇప్పటికే ఏడు స్థానాల్లో జనసేన గెలుపొందింది. అయినప్పటికీ లీడింగ్ దరిదాపుల్లో కూడా ప్రతిపక్షాలు ప్రత్యర్థులు నిలవలేకపోయారు. జనసేనాని దాటి ముందర, జనసేనాని వ్యూహం ముందర ప్రత్యర్థులు చిత్తు చిత్తయ్యారు. రాజకీయ మేధావినని చెప్పుకునే చంద్రబాబు సైతం నివ్వెరపోయే ఫలితాలను కైవసం చేసుకున్నారు. ఈ ఫలితాల్లో కీలక పాత్ర జనసేనానిదేనని స్పష్టం చేశారు తెలుగుదేశం అధినేత చంద్రబాబు. అయితే ఎలక్షన్ ఫలితాల తర్వాత జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలోనూ ఈ విజయంలో కీలక పాత్ర పవన్ కళ్యాణ్ గారిది. నన్ను ఓడించడంలో ఆయన సక్సెస్ అయ్యారు, ఆయనకు శుభాభినందనలు అంటూ భావోద్వేగానికి గురయ్యారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.